మనందరి లోపల ఎక్కడో ఒక మూల కోల్పోయిన ఆ స్వర్ణయుగం గురించి ఒక చిన్న ఆశ ఉంటుంది కదండి. అంతా ధర్మం, ఆనందం, ప్రశాంతతతో నిండిన ఒక అద్భుతమైన కాలం. మరి ఆ కాలం నిజంగా గతించిపోయిందా? లేకపోతే మన అంతరంగంలోనే దాన్ని కనుక్కోగలమా? ఈ అద్భుతమైన ఆలోచనకు మూలం శ్రీమత్ స్వామి చిద్భవానందర్ గారు రచించిన ఒక చిన్న తమిళ రచన. స్వర్ణయుగంపై రోజూ ధ్యానం చేసుకోవడం కోసం రాసిన ఈ పుస్తకంలో నిజానికి ఒక విప్లవాత్మకమైన సత్యం దాగుందన్నమాట. సో ఈ విశ్లేషణలో మనం తేల్చుకోవాల్సిన అసలైన ప్రశ్న ఇదే. మనం కలలు కనే ఆ స్వర్ణయుగం చరిత్ర పుస్తకాల్లో ఉందా, లేక దాన్ని మన మనసులోనే సృష్టించుకోగలమా? పదండి, దీని గురించి కలిసి అన్వేషిద్దాం. ముందుగా అసలు ఈ కృతయుగమంటే ఏంటి? మనందరికీ తెలిసిన సాంప్రదాయ కథనాల ప్రకారం దీని గురించి ఏం చెబుతారో ఒకసారి చూద్దాం. హిందూ పురాణాల ప్రకారం కాలచక్రంలో 4 యుగాలుంటాయి కదా, అందులో ఇది మొదటిది, అత్యంత ధర్మబద్ధమైనది అని అంటారు. అవును, కృతయుగాన్ని సత్యయుగం అని కూడా పిలుస్తారు. ఆ కాలంలో అసలు అబద్ధానికి, అధర్మానికి చోటే లేదంట. మనుషులంతా పరిపూర్ణ ఆరోగ్యంతో చాలా ఆనందంగా జీవించారని మన పురాణాలు చెబుతున్నాయి. ఇది మనలో చాలామందికి తెలిసిన విషయమే. అయితే మనమిప్పుడు చర్చిస్తున్న ఈ రచన ఈ సాంప్రదాయ ఆలోచనను మొత్తం తలకిందులు చేస్తోంది. అవును, కృతయుగం గురించి మన ఆలోచనా విధానాన్నే మార్చేసే ఒక సరికొత్త కోణాన్ని మన ముందు పెడుతోంది. సరే, ఇక అసలు విషయానికి వద్దాం. ఈ రచన మనల్ని గతం నుంచి నేరుగా వర్తమానంలోకి లాక్కొచ్చే ఒక అద్భుతమైన నిజాన్ని ఆవిష్కరిస్తోంది. ఒక్కసారి ఈ వాక్యం చూడండి. అబ్బా! ఇదే ఈ మొత్తం రచనకు గుండెలాంటిది. కృతయుగమనేది ఎప్పుడో గడిచిపోయిన కాలం కాదట. అది ఎక్కడో లేదు, ఇక్కడే, ఈ క్షణంలోనే ఉంది. కాని దాన్ని చూడాలంటే మనకొక మంచి మనసుండాలి. ఎంత గొప్ప ఆలోచన కదా! అంటే ఇక్కడ మన ఆలోచనా విధానం పూర్తిగా మారిపోవాలన్నమాట. స్వర్ణయుగాన్ని చరిత్ర పుస్తకాల్లోంచి బయటకి తీసి మన మనసులోకి, ఈ వర్తమాన క్షణంలోకి తీసుకురావాలి. దాన్ని ఎక్కడో బయట వెతకడం ఆపి మన లోపలే సృష్టించుకోవాలి. మరి ఈ అంతర్గత స్వర్ణయుగాన్ని సాధించటమెలా? అంటే ఈ రచన కేవలం తత్వాన్ని చెప్పి వదిలేదు. దానికొక స్పష్టమైన, ఆచరణాత్మకమైన దారిని కూడా చూపిస్తోంది. ఈ తత్వాన్ని ఆచరణలో పెట్టడానికి ఇక్కడ 3 సింపుల్ స్టెప్సున్నాయి. మొదటిది, స్వార్థాన్ని మనసులోంచి తీసేయడం. రెండవది, అసూయ, ద్వేషం లాంటి నెగటివ్ ఫీలింగ్స్ని మనసులోకి అస్సలు నానీయకపోవడం. ఇక మూడవది, అన్నింటికన్నా ముఖ్యమైనది, మన అంతరంగంలో ప్రేమను నింపుకోవడం.
ఈ మూడు దశలను అనుసరిస్తే వచ్చే ఫలితం నిజంగా అద్భుతం. ఎప్పుడైతే మనసులో స్వచ్ఛమైన ప్రేమ వికసిస్తుందో అప్పుడే మనలోనే ఆ కృతయుగం మొదలవుతుంది. మన చుట్టూ ఉన్న ప్రపంచం కూడా ఒక స్వర్ణయుగంలాగే కనిపిస్తుంది. ఈ ప్రాక్టికల్ స్టెప్స్తో పాటు ఈ రచనలో ఇంకాస్త ఆధ్యాత్మికమైన, కవితాత్మకమైన కోణాలు కూడా ఉన్నాయి. అవి ఈ ఆలోచనకు మరింత లోతునిస్తాయి.
ఈ స్థితిని చేరుకోవడానికి ఇంకో మార్గం కూడా ఉంది. అదే భక్తి. ఈ వాక్యం చూడండి. దైవంపై పూర్తిగా ఆధారపడటం ఎవరికైతే తెలుస్తుందో వాళ్ళు ఆ క్షణంలోనే కృతయుగవాసులు అవుతారట. అంటే ఇది సంపూర్ణ శరణాగతి అనే భక్తి మార్గాన్ని సూచిస్తోందన్నమాట.
ఇక ఈ రచన ప్రసిద్ధ తమిళ సన్యాసి, గొప్ప కవి అయిన తాయుమానవర్ గారి ఒక పద్యంతో ముగుస్తుంది.
ఈ పద్యం ఒక సూటి ప్రశ్న వేసి మనల్ని ఆలోచింపజేస్తుంది. సత్యజ్ఞానం వల్ల కలిగే ఆనందం మనకు దక్కాలంటే నేను అనే అహంకారం తలకిందులవ్వాలట. అంటే అహం నశించినప్పుడే ఆ నిజమైన స్వర్ణయుగపు ఆనందం మన అనుభవంలోకి వస్తుందని అర్థం.
ఎంత దూరం వచ్చాక ఈ అద్భుతమైన ఆలోచన నుండి మనం గ్రహించాల్సిన అసలు సారాంశం ఏంటి? మన జీవితానికి దీన్ని ఎలా అన్వయించుకోవాలి?
కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన విషయం ఒక్కటే. స్వర్ణయుగం అనేది ఎప్పుడో వస్తుందని ఎదురుచూడాల్సిన సమయం కాదు. అది స్వార్థాన్ని, ద్వేషాన్ని వదిలేసి ప్రేమను నింపుకోవడం ద్వారా మన మనసులో మనమే సృష్టించుకోవాల్సిన ఒక అద్భుతమైన స్థితి.
ఈ మొత్తం ప్రయాణం మన ముందు ఒక శక్తివంతమైన ప్రశ్నను ఉంచుతోంది. ఇక వేచి చూడటం ఆపేసి మన సొంత స్వర్ణయుగాన్ని మనలోనే నిర్మించుకోవడానికి ఈరోజు మనం వెయ్యబోయే మొదటి అడుగు ఏంటి?